హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు ప్రతి ఇంట్లో మనం రెగ్యులర్గా వాడే వస్తువు, ప్రతి ఇంట్లో వంట చేసే ప్రతి స్త్రీకి ఉపయోగపడే ఒక టిప్పుతో అయితే మీ ముందుకు వస్తున్నానండి. ఈరోజు అదే మన వీడియో. ఇది నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు నేను అప్లోడ్ చేసిన వీడియోలో చింతపండు వాడిన ప్రతి దానిలో అయితే చెప్పుకుంటూనే వస్తున్నాను మీతోటి. ఈరోజు ప్రత్యేకించి ఇంకా దీని గురించి అయితే వీడియో చేస్తున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు మంత్లీ కనీసం ఒక్కొక్క ఇంట్లో నూట యాభై నుండి రెండు వందల రూపాయలు అయితే మనం సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అయితే వాడుకున్న వాళ్ళు వాడుకుంటారు, ఉపయోగపడిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఓపిక ఉండి చేసుకొని వాడుకునే వాళ్ళకు కనీసం ఒక పది మంది అయినా వాడుకుంటారు అనే ఉద్దేశంతో అయితే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో ఏంటంటే చింతపండు నిల్వ గుజ్జండి. చింతపండుతో మనం ప్రతిరోజు ప్రతి ఇంట్లో కూడా మ్యాక్సిమం మనం ఇంట్లో చింతపండు అంటే కనీసం రెండు రోజులు ఒకసారి అయినా సరే వాడుతూ ఉంటాం. అయితే ఒకప్పుడు ఈ చింతపండు రేటు చాలా తక్కువ, ఈ మధ్యకాలంలో మాత్రం బాగా పెరిగిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో హడావుడిగా వంటలు చేసే లేడీసు, నార్మల్గా నిదానంగా చేసేవాళ్ళైనా మన అలవాటు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఇంత చింతపండు తీసుకొని అది మనకు ఎంత అవసరమో దానికి డబల్ తీసుకుంటామండి మనం. ఇంత అవసరం అనుకోండి, ఒక చెంచా మనకు అవసరం అనుకోండి, నాలుగు చెంచాల మందం ఇంత పండు తీసేసి నీళ్ళలో వేసి అది నాని నానక ముందు పిసికి ఆ పులుసు పోసేసుకుంటే దానిలో మనం ఒక ఫార్టీ పర్సెంటే వాడుకోగలుగుతాం, మిగతా సిక్స్టీ పర్సెంట్ వేస్ట్గా అయితే పాడైపోద్ది. కాబట్టి అట్లా వేస్ట్ చేసుకోకుండా ప్లస్ మనకి మనీతో పాటు టైం కూడా సేవ్ అవుతుందండి ఈ టిప్ వల్ల. ఇట్లా చేసుకోవడం వల్ల మనం ఏంటంటే ఇది మనం అప్పటికప్పుడు రెడీగా ఉందనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక స్పూన్ కావాలంటే గబాలను వేసేసుకోవచ్చు. దీన్ని నానబెట్టి పిసికి పోసి ఇదంతా చేసే క్రమంలో కిచెన్ మొత్తం చికాకు అయిపోద్ది, గ్యాస్ దగ్గర అటు ఇటు పడిపోతుంటాయి రెండు మూడు గిన్నెలు, ఇదంతా కూడా రిస్క్. కానీ ఈ ఒక్క పనితో ఇంత రిస్క్ను కూడా మనం కట్ చేసేసుకోవచ్చండి. దీనికోసం నేనైతే ఒక అర కేజీ చింతపండు, అంటే కేజీ చింతపండు, ఇది ఒక్కొక్కటి అర కేజీ అయితే ఉంటుందండి. ఇది మనం ఇంట్లో నార్మల్గా తీసుకొని గింజ తీసుకొని తయారు చేసుకున్న ముద్దే. ఒక్కొక్క ఒక్కొక్క ముద్ద అయితే అర కేజీ ఉంటుంది. నేను ఈ రెండు ముద్దలు అయితే తీసుకున్నానంటే కేజీ పండు. నేను నెలకి కేజీ పండు అయితే చేసుకుంటానండి. ఒక్కోసారి నెల వస్తుంది, ఒక్కోసారి నెల పదిహేను రోజులు. ఎందుకంటే మేము కొంచెం పులుపు అయితే ఎక్కువే వాడతాం కాబట్టి నేనైతే ఈరోజు రెండు రెండు ముద్దలు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా మనం ముందు ఒక రెండు మూడు గంటల ముందు అయితే కడిగేసి ఈ పట్టాన్ని ఇట్లా నీళ్ళల్లో వేసేసుకోవాలండి. రెండు మూడు గంటలకి నీళ్ళల్లో వేసిన తర్వాత ఇది మొత్తం విడిపోద్ది. విడిపోయినప్పుడు మనం దీన్ని కొంచెం అటు ఇటు కదిలిచ్చేసుకొని వాష్ చేసుకొని అప్పుడు కొంచెం నీళ్ళల్లో వేసి దీన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓవర్ నైట్ మనం నీళ్ళల్లో కొంచెం వేడి నీళ్ళల్లో కానీ వేస్తే అసలు ఇంకా బాగా మెత్తగా నానిపోద్దండి. నేనైతే వేడి నీళ్ళల్లోనే వేసుకుంటాను. వేడి నీళ్ళల్లో వేసేసి ఒక నైట్ మొత్తం దీన్ని అట్లా వదిలేసేయాలి. అట్లా వదిలేసినప్పుడు మనకు మరుసటి రోజు కల్లా ఇదిగో చూడండి ఇట్లా అయితే అయిపోద్దండి. ఇది మనం ఆల్రెడీ గింజ తీసుకొని కడిగి పెట్టేసుకున్నది కాబట్టి చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఈ చింతపండు అయితే ఇట్లా అయిపోద్ది. అది ఆల్మోస్ట్ మొత్తం అసలు నానిపోయింది అనమాట. నేను రాత్రి నానబెట్టాను. నైట్ తొమ్మిది గంటలకు నానబెట్టి మళ్ళీ మార్నింగ్ ఎనిమిది తొమ్మిది గంటలకు మన ఇంట్లో కిచెన్లో పని అయిపోయిన తర్వాత ఇట్లా ఒక కళాయి తీసుకొని ఈ చింతపండు మొత్తం ఈ కళాయిలో వేసేసుకోవాలండి. ఈ చింతపండు మొత్తం ఇట్లా కళాయిలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది తీసుకుంది కేజీ కదా ఫ్రెండ్స్. ఈ కేజీ చింతపండుకి ఇది ఆల్రెడీ నానిపోయింది కాబట్టి దీనిలో ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ పోసుకోవాలండి. ఒక హాఫ్ లీటర్ వాటరు ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని దీనిలో ఉప్పు, పసుపు, ఆయిల్ అటువంటివి ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్, ఏమీ అవసరం లేదు. జస్ట్ నానబెట్టుకోవడం మాత్రమే. అడుగంటకుండా సన్న మంట మీద పొయ్యి మీద పెట్టుకొని ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి మళ్ళీ మనకు చింతపండు అయితే ఇట్లా అవ్వాలండి. అట్లా అయ్యే వరకు అయితే దీన్ని ఉడకబెట్టుకుందాం. జస్ట్ ఒక ఇరవై నిమిషాలు పెడితే సరిపోద్ది. నేను దీన్ని ఉడకబెట్టిన తర్వాత, ఇది ఉడికిన తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూశారు కదా, మనకు చింతపండు అయితే చక్కగా ఉడికిపోయిందండి మెత్తగా. ఇంక ఇందులో ఎక్కడన్నా ఒకటి రెండు ఇట్లా గింజలు ఏమన్నా ఉంటే చూసుకుంటూ దీన్ని అయితే ఫస్ట్ బాగా చల్లారి పెట్టుకోవాలండి. మనం చల్లారి పెట్టుకొని ఏమన్నా ఒకటి రెండు గింజలు ఏమన్నా మిగిలిపోయి ఉంటే చూసుకొని తీసుకొని మొత్తం కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. నేను ఇప్పుడే దింపాను కదండి, బాగా వేడిగా అయితే ఉంది.
చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసి మనం స్టోర్ చేసేసుకుంటే ఇది మనకు అసలు ఆరు నెలల వరకు ఉన్నా కూడా చెక్కు చెదరదు ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. చాలా గింజలు తీసినా ఇంకా గింజలు అయితే ఉన్నాయి. అప్పుడు మనం కనీసం ఇప్పుడు ఎంత అవసరం ఉందో అంతే వాడుకోవచ్చండి, అస్సలు వేస్ట్ అయితే అవ్వదు. ఒక రెండు గంటల పని, రెండు గంటల కోసం కేటాయించి కానీ ఇది చేసుకుంటే మనం అయితే చాలా అంటే చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత అయితే నేను మిక్సీ బట్టి మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి చింతపండు అయితే మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకుందాం. సగం మందం తీసుకున్నానండి నేను. దీన్ని అయితే ఇప్పుడు పేస్ట్ పడతా. ఓకే ఫ్రెండ్స్, చూడండి పేస్ట్ అయితే ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు దీన్ని నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకున్న ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఇంకొక వాయి కూడా ఎట్లానే వేసేసుకుందాం మిగతాది. ఓకే ఫ్రెండ్స్, మనకు రెండో వాయి కూడా నలిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా డబ్బాలోకి అయితే తీసేసుకుందాం. చూసారా, ఈ మాదిరిగా ఇట్లా చేసుకుంటే ఇది మనం ఎంత కావాలంటే అంతే వేసుకోవచ్చండి. ఏ కర్రీలోనైనా సరే, చట్నీ చట్నీలు కానివ్వండి, పులుసులు కానివ్వండి, ఎందులోకి వేసుకున్నా కూడా మనకు అస్సలు వేస్ట్ అయితే అవ్వదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నార్మల్గా వేసుకునేది ఒక నెల వచ్చే పండు ఈ రకంగా చేసుకుంటే మనకు రెండు నెలలు అయితే వస్తుందండి. ఓకేనా, ఇంతేనండి. ఇంకా దీన్ని కంప్లీట్గా అయితే ఇది చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు అవసరం ఉన్నప్పుడు అయితే వాడుకుంటే అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా చక్కగా ఇలాగే తయారు చేసుకొని మీరు ఇప్పుడు ఎంత రేట్ల మీద తీసుకొని అట్లా వేస్ట్ చేసుకునే కంటే ఒక్కసారి మనం ఇట్లా చేసి పెట్టుకుంటే మాత్రం మనకు చాలా అంటే చాలా టైము ప్లస్ మనీ కూడా కలిసి వస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక షేర్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.